Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan హత్య చేయడానికి కుట్ర జరుగుతోందట. ఈ కుట్రకు సంబంధించి కేంద్ర నిఘా వర్గాలు పవన్ కు నేరుగా సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. గౌరవనీయ Pawan Kalyan గారు, మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి, పూర్తి వివరాలు వెల్లడించలేం కానీ జాగ్రత్తగా ఉండాలి అని కేంద్ర నిఘా వర్గాలు చెప్పినట్లు సమాచారం. తమ రెగ్యులర్ ట్రాకింగ్ లో అవాంఛనీయ గ్రూపుల్లో Pawan Kalyan గురించిన ప్రస్తావన వచ్చినట్లు నిఘా వర్గాలు పేర్కొంటున్నట్లు తెలుస్తోంది. ఆ గ్రూపుల గురించి అనాలిసిస్ చేసినప్పుడు పవన్ ను చంపడానికి కుట్ర జరగవచ్చన్న అనుమానాలు వ్యక్తమయ్యాయట. దీంతో అలర్ట్ అయిన నిఘా విభాగం వెంటనే పవన్ ను కాంటాక్ట్ అయిందట. జరుగుతున్న పరిణామాల గురించి పూర్తిగా చెప్పకుండా అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిందట. పవన్ తో పాటు ఆయన కుటుంబానికి కూడా హాని కలిగే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు వెలువడ్డాయి. నేషనల్, ఇంటర్నేషనల్ సుఫారీ గ్యాంగుల నుంచి పవన్ కు ప్రాణహాని ఉందట. అంతేకాదు, మావోయిస్టుల నుంచి కూడా ప్రాణహాని ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్రం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి పవన్ భద్రతపై ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. అలర్ట్ గా ఉండాలని కేంద్రం హెచ్చరించిందట. అంతేకాదు, కేంద్రం కూడా పవన్ భద్రత కోసం రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఈ మేరకు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ను పవన్ భద్రత కోసం ఏపీ పంపనుందట. దాదాపు పద్దెనిమిది మంది NSG కమాండోలతో భద్రత కల్పించాలని కేంద్రం ఆలోచిస్తోందట. ఈ మేరకు ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ తో పాటు ఆయన కుటుంబానికి కూడా భద్రత కల్పించాలని ఓ సమీక్షా సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పవన్ ను ఎందుకు చంపాలనుకుంటున్నారో అన్న దానిపై పూర్తి క్లారిటీ లేదు. పవన్ ఏపీలో Chandra babu, కేంద్రంలో Modi ప్రభుత్వం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలోనే Modi వ్యతిరేక శక్తులు ఆయనపై కక్ష పెంచుకుని ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. BJP తో పవన్ కలిసి నడవటం ఇష్టం లేని మావోయిస్టులు ఆయన హత్య కుట్రకు వ్యూహరచన చేస్తుండొచ్చన్న అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ఏది ఏమైనప్పటికీ పవన్ హత్యకు కుట్ర జరుగుతోందన్న వార్త రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. మెగా అభిమానులతో పాటు Janasena కార్యకర్తలు భయాందోళనకు గురవుతున్నారు.